జర్నలిస్టుల నిరవధిక నిరసన దీక్షకు దివ్యాంగుల మద్దతు. పాత్రికేయుల ఇండ్ల స్థలాల కోసం జగిత్యాల జిల్లా కేంద్రంలో గల తహసీల్ చౌరస్తాలో చేపట్టిన రెండవ రోజు నిరవధిక నిరసన దీక్షకు జగిత్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం మద్దతు తెలుపుతూ దీక్షలో పాల్గొని సంఘీభావం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో జిల్లా అధ్యక్షుడు లంకదాసరి శ్రీనివాస్ మాట్లాడుతూ పాత్రికేయుల సేవలను కొనియాడారు. ఇలాంటి పరిస్థితి ఏర్పడడం చాలా దారుణమని, ప్రతి నిమిషం ప్రజాక్షేత్రంలో ఉన్న ప్రతి విషయాన్ని అందరికీ తెలిసేలా ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండే పాత్రికేయులను ఈ విధంగా దశాబ్దాల పాటు మోసానికి గురి చేస్తూ వారి హక్కులను హరించడం సరికాదన్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు లంకదాసరి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు మహమ్మద్ అస్గర్ అలీ ఖాన్, శేఖర్, లక్ష్మణ్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
జగిత్యాల అసోసియేషన్ నుంచి మీకు సంబంధించినటువంటి ఈ విషయంలో మేము బాధపడి మీకు ఈరోజు సంఘీభావం తెలపడానికి మా అసోసియేషన్ తరఫున వైస్ ప్రెసిడెంట్ గారు మరియు జనరల్ సెక్రటరీలు మరి ప్రెసిడెంట్ గారు రావడం జరిగింది. వాస్తవానికి నాకు మీ జర్నలిజంలో ఉన్నటువంటి సమస్యల గురించి కొన్ని అయితే తెలుసండి. నాకు మా వైస్ ప్రెసిడెంట్ అస్గర్ ఖాన్ అన్న చెప్పిన తర్వాత పొద్దున్న నేను చూసాను. జీవోకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో జీవో నెంబర్ 395 ప్రకారం వాళ్ళకు ఇళ్ల స్థలాల పంపిణీ చేయడం జరిగింది. జీవో నెంబర్ 395 ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి వాళ్ళకు ఆ యొక్క లబ్ధి చేకూర్చడం జరిగింది అక్కడ. అయితే ఇప్పుడు ప్రభుత్వాలకు అతీతంగా మాట్లాడుకుంటే కనుక గత ప్రభుత్వంలో మీ జర్నలిస్టులకు ఒరిగింది ఏం లేదని చెప్పేసి నాకు స్పష్టంగా అర్థమైపోయింది. ప్రతిసారి ఏ ఒక్క మినిస్టర్ సంబంధించినటువంటి మీ యొక్క ఏ మినిస్టర్ అయినా సంక్షేమ మినిస్టర్ అయినటువంటి మీ సంక్షేమ మినిస్టర్లు కావచ్చు, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కావచ్చు, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కావచ్చు, జర్నలిస్టులను పట్టించుకోకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి చర్య. ఎందుకంటే ప్రభుత్వ యంత్రాంగానికి, అధికార యంత్రాంగానికి, సమాజానికి గొప్ప వారధులు మీరు. గొప్ప వారధులు మీరు. జర్నలిస్టులు అంటే గొప్ప వారధులు. సమాజంలో నాకు తెలిసి ఒక పోలీస్ ఆఫీసర్కి, ఒక అడ్వకేట్ గారికి, అడ్వకేట్స్కి, తర్వాత కాంటెస్టెడ్ అయినటువంటి ప్రజాపత్రిక రంగంలో ఉన్నటువంటి జర్నలిస్టులకు ఎంత గౌరవం ఉంటుందో మరి ఈ ప్రభుత్వాలకు ఎందుకు అర్థమవుతలేదో అది మరి వాళ్ళకే తెలియాలి. ఎండనక, నీడనక, వర్షమనక ప్రతి ఒక్క జీవన స్థితి, ప్రతి ఒక్క సమాజంలో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించినటువంటి, ప్రభుత్వాలకు సంబంధించినటువంటి జీవన స్థితిగతుల పైన ప్రతిసారి వాళ్ళకు ఏదో పారదర్శకంగా ప్రభుత్వానికి ఇటు ప్రజలకు సంబంధించినటువంటి మధ్యలో ఒక వారధిగా ఉండి పారదర్శకంగా పనిచేస్తున్నటువంటి నిస్వార్థమైనటువంటి వారధులు ఎవరైతే ఉన్నారో అది గంట పదంగా చెప్పొచ్చు, మీ యొక్క జర్నలిస్ట్ అని చెప్పొచ్చు. ఎవరు పిలవకపోయినా, ఎవరు అక్కడికి రండని ఆహ్వానించకపోయినా, ఇక్కడికి వెళ్తే ప్రజలకు ఉపయోగపడేటువంటి ఏదైనా సమాచారం అందుతుందేమో, 10 మంది బాగుపడతారేమో అన్న ఉద్దేశంతో మీరు ముందుకెళ్ళి మీ యొక్క అహర్నిశలకు నేను మా యొక్క దివ్యాంగుల సంఘం తరఫున సెల్యూట్ చేస్తున్నానండి. ఇప్పటికే కాదండి, మీరు ఫర్దర్గా ఇళ్ల స్థలాల కోసము ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నా, మీరు రోడ్ల మీద బైఠాయించినా ఖచ్చితంగా మా సంఘం నుండి ఒక 100 మంది నుంచి 150 మందిని నేను దింపడానికి సిద్ధంగా ఉన్నామండి. ఈ యొక్క నిరవధిక దీక్ష, ఈ యొక్క దీక్ష ఖచ్చితంగా విజయవంతం కావాలని, మీకు ఇళ్ల స్థలాలు తొందరలోనే ప్రభుత్వం స్పందించి ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి.
ఈ ఉద్యమాన్ని ఆపమని చెప్తున్నాం. అదేవిధంగా మీకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తాం. Thank you. దివ్యాంగుల సంఘం వైస్ ప్రెసిడెంట్ అస్గర్ ఖాన్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
मीडिया के दोस्तों ने यहाँ पर भूख हड़ताल कर रहे हैं। इसकी असल मकसद क्या है कि गवर्नमेंट में जो आते हैं वो वादे करके आते हैं। जैसे माज़ूरीन के लिए 6000 रुपए वादा किया, उसको भी पूरा नहीं किया। प्रिंट मीडिया और इलेक्ट्रॉनिक मीडिया के लिए भी जमीन देते बोल के वादा किए, वो वादा भी पूरा नहीं किए। अरे, हम आपसे क्या पूछ रहे हैं? कुछ भी तो नहीं ना, कम से कम एक जमीन। जो वादा किया वो वादे को पूरा करने के लिए हम यहाँ पर बैठे हैं। मैं तो चाहता हूँ ये जमीन ही प्रिंट मीडिया और इलेक्ट्रॉनिक मीडिया के लिए, इनके लिए जो है double bedroom hi fi class का बना के देना बोल के मैं डिमांड कर रहा हूँ। जमीन तो कहीं भी कहाँ से भी ले सकते हैं गवर्नमेंट। गवर्नमेंट के डिपार्टमेंट के लिए, ऑफिसेस के लिए, संघ भवनम के लिए जमीन मिलती, लेकिन जो है मीडिया के लिए, रिपोर्टरों के लिए एक गुंठा जमीन नहीं मिल रही क्या? मैं हमेशा यही पूछता हूँ गवर्नमेंट से, गवर्नमेंट कोई सी भी हो, अवाम के मसाइल को हल करना गवर्नमेंट का अहम फरीजा है। वादे तो बहुत करते हैं, लेकिन हुकूमत में आने के बाद वो वादों को पूरा नहीं करते। मैं चाहता हूँ यहाँ के लीडरों से, आपकी सुबह और शाम जैसा ही नाश्ता करने के बाद टैबलेट डाल लेते हैं, उसके बाद फर्स्ट प्रेस मीडिया से ही शुरू होती है आपकी शुरुआत। मीडिया के बगैर आप लोगों का गुजारा नहीं होता। वैसे मीडिया को आप नजरअंदाज करना ये बिल्कुल नाइंसाफी है। मैं चाहता हूं गवर्नमेंट को हमेशा कि अवाम के मसाइल को हल करना ही आपका फर्ज है। साबिका हुकूमतें हमारे मसाइल को हल नहीं करी तो हम उनको पीछे छोड़ दिए। जो गवर्नमेंट आगे आई तो हमारे मसाइल हल होते बोल के हम वो गवर्नमेंट को लाए, लेकिन वो गवर्नमेंट भी उसके मसाइल को पूरा नहीं कर रही। हम जाए तो कहाँ जाए?
कभी भी कोई भी हो, अवाम परेशान है, उनके परेशानियों को दूर करना ये लीडरों का काम होता है। लीडर से मैं गुजारिश करता हूं कि कभी भी जो ప్రశ్నించే గొంతులు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? ప్రతిపక్షంలో ఉంటేనే గొంతు ఇప్పుతారా? ఇప్పుడు సానుకూలంగా, అనుకూలంగా కాదు, మీరు ప్రశ్నించాలి. మీకు ఇక్కడ మీడియా సోదరులు ఎంతో మంది ఇక్కడ 2 రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నారు, మీకు కనిపించడం లేదా? రండి, ఇలా ప్రాబ్లమ్స్ ఏమున్నాయో వినండి, విన్నపించండి. ప్రధానమంత్రి కేసీఆర్ గారు, మన ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి మీరు విన్నపించండి. దయచేసి ఈ రోజు ఖచ్చితంగా మీరు రావాల్సిందే. మీడియా సోదరుల ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయో కొంచెం మీరు రాసుకొని మన రేవంత్ రెడ్డి గారికి విన్నపించండి. Thank you.
Voice కూడా ప్రభుత్వానికి చేరాలని నేను కోరుకుంటున్నాను. జర్నలిస్ట్ ఐక్యత! We want justice. We want justice. రావాలి, రావాలి.
ఎవరు ఉన్నారు?
కానీ ఈసారి మాత్రం మనం అనుకున్నట్టుగా రాష్ట్రంలో అధికారంలో ఒకే పార్టీ ఉన్నది. ఇక్కడ కూడా ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే కూడా ఒకే పార్టీలో ఉన్నారు.